సామెతల గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 3వ వచనం. గుమ్మముల యొద్దను పురద్వారముల యొద్దను పట్టణపు గవుల యొద్దను నిలవబడి అది ఇలాగు గట్టిగా ప్రకటన చేయుచున్నది. గట్టిగా ప్రకటన గట్టిగా అరుస్తుందన్నమాట. నీ కొరకు అరుస్తుంది. బైబిల్ చెప్తుంది, ఆ గుమ్మముల యొద్ద నిలవబడి అది గట్టిగా ప్రకటన చేయుచున్నది. గట్టిగా ప్రకటన చేస్తుంది, గట్టిగా మాట్లాడుతుంది. కాబట్టి నిలవబడి ప్రకటిస్తూ ఉంది. కాబట్టి ఏమనంటే అరుస్తుంది, పిలుస్తుంది, నిన్ను, మనల్ని పిలుస్తూ ఉంది. కాబట్టి రహస్య స్థలములోనో లేదా బహుదూరములోనో లేదా సప్త సముద్రాలు దాటో కాదో, నీవు వినగలిగే స్థితిలో అది మాట్లాడుతుంది. అలానే పిలుస్తుంది, అరుస్తుంది, గట్టిగా ప్రకటన చేయుచుంది, గట్టిగా ప్రకటన చేయుచుంది. సోదరుడే సహోదరి, ఈ జ్ఞానపు ప్రకటన లేదా జ్ఞానము స్వరము నువ్వు వింటే చాలు, నీ భవిష్యత్తు మొత్తం మారిపోతుంది. నేను 100కి 100% చెప్తాను. ఇది కానీ మనం తెలుసుకోగలిగితే 100% మొత్తం జీవితమే మారిపోతుంది. కాబట్టి నీ గుమ్మమునొద్ద కదండి, గుమ్మముల యొద్ద అంటే నీ ఇంటి తలుపు దగ్గర నిలబడి ఉంది నిన్ను కలుసుకోవడానికి. నిలబడమే కాదు, నిన్ను పిలుస్తుంది, నిన్ను పిలుస్తుంది. తర్వాత పురద్వారాలు అంటే ఊరు దగ్గర నిలబడి ఉంది, ఊరికి వెళ్తే ఊరు దగ్గర నిలబడి ఉంది, రండి రండి అని పిలుస్తా ఉంది. తర్వాత పట్టణపు గౌనుల యొద్ద ఒక మాట చదువుదాం. సామెతల గ్రంథము 9వ అధ్యాయము, సామెతలు 9 3వ వచనము 4వ వచనం అందరిగా చదువుకుందాం. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనం. తన పనికెత్తల చేత జనులను పిలువనంపుడి పట్టణమందలి మెట్ట మీద అది నిలిచి, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది, తెలివి లేని వారితో అది ఇట్లనుచున్నది. జ్ఞానం లేనుడు, ఒరే బుద్ధిహీనుడా ఇటు చూడరా, ఓహో ఓ అమ్మ బుద్ధిహీనురాలా తల్లి ఇటు చూడమ్మా, నేను చూడను, నేను వినను. అది సిద్ధపడి ఉంది, అంటే అవైలబుల్ ఉంది, నీకు అందుబాటులో ఉంది జ్ఞానము. కాబట్టి సోదరుడే సహోదరి, నీవు దాని స్వరం వింటే చాలు, దాని వైపు చూస్తే చాలు, జస్ట్ చూస్తే చాలు, అది నీకు దొరుకుతుంది. మత్తయి సువార్త 11వ అధ్యాయం 15వ వచనం. మత్తయి సువార్త 11:15. వినుటకు చెవులు గలవాడు అంటే అర్థం ఏమిటి? మిగతా వాళ్ళకి చెవులు లేవనే? ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ చెవులు లేని వారు ఎవరన్నా? మాకు చెవులే లేదండి, అయ్యో అయ్యగారు పొరపాటున మేము ఇంట్లోనే, మీరు ఆ మాట అడిగితే తెచ్చేవాళ్ళమండి, మేము ఇంట్లో పెట్టి వచ్చాం, మర్చిపోయి వచ్చాం ఆ చెవులను అంటారు ఎవరన్నా? ఇక్కడేమంటాడు? వినుటకు చెవులు గలవాడు వినుగాక. చూసారా?
నీ దగ్గర సమస్య ఉంది, నా దగ్గర సమస్య ఉంది, అక్కడ సమస్య లేదా. కాబట్టి చూడండి సోదరుడైన సహోదరి, అది మాట్లాడుతుంది, నీకు నిన్ను పిలుస్తుంది, ప్రకటిస్తుంది, గట్టిగా అరుస్తూ గట్టిగా ప్రకటిస్తా ఉంది, రండి రండి, నా వైపు రండి, నన్ను చూడండి, ఒరే బుద్ధిహీనుడా నన్ను చూడరా, నన్ను చూడరా, రే మునిగిపోతున్నావు చూడరా చూడరా. ఇది ఎలాంటిదంటే, రోడ్డు ఉంది, ఆ రోడ్డు మధ్యలో మనకు తెలుసు, రోడ్డు మధ్యలో ఏముంటాయి? మోరీలు ఉంటాయి. అంటే ఈ డ్రైనేజ్ పై అంత కింద ఉంటుంది, రోడ్డు ఉంటుంది అన్నమాట. మధ్యలో పైపులు ఆ చిన్న చిన్న హోల్స్ పెట్టి అవి ఉంటాయి, అండ్ మ్యాన్హోల్స్ ఉంటాయి. కాబట్టి అయితే అక్కడ పక్కన నిలబడి చెప్తున్నా అనమాట, బాబు బాబు ఒరే ఆ మ్యాన్ హోల్ ఓపెన్ అయిపోయిందిరా, వర్షం వరద కొంత ఓపెన్ అయిపోయిందిరా, నీళ్ళు ప్రవహిస్తున్నా అంటే వీడేమి తెలియకుండా నాకు అన్నీ తెలుసు, నాకు అంతా వచ్చు, నేను చూసేది ఏమీ లేదు, నేను వినేది ఏమీ లేదు, నేను ఎవడి మాట వినను, దేని మాట వినను, దేన్ని అంగీకరించనని అలా పోయి పోయి ఎక్కడ పడ్డాడు? కరెక్ట్గా మ్యాన్ హోల్ పడ్డాడు, వెళ్ళిపోయాడు లోపలికి. వింటే ఏమవుతుంది? పడకుండా ఉంటాం. రోడ్డు మీదే, ఇది అడవుల్లో కాదు, లేకపోతే సహారా ఎడారిలో కాదు, లేకపోతే అమెజాన్ ఫారెస్ట్లో కాదు, ఊర్లోనే, సిటీలోనే, మెయిన్ రోడ్లోనే వెళ్తూ ఆడ ఉంది సమస్య ఉందనేసి పక్కన అరుస్తున్నా చెప్తున్నా ఏం చెప్తున్నా వినే సమస్య లేదు. సోదరుడే సహోదరి, జ్ఞానము తన స్వరాన్ని వినిపిస్తుంది, తను చెప్తుంది, అమ్మ అలా ఉండనవసరం లేదు తల్లి, ఎందుకు జీవితం అంత చిత్రవద చేసుకున్నావు, ఎందుకు ఆ దరిద్ర జీవితం జీవిస్తున్నావు, ఎందుకు అంత నరకం యాతన అనుభవిస్తున్నావు, అంత పలికిమాల జీవితం ఎందుకు, ఆ విధంగా రోజు అరుసుకోవడం, తిట్టుకోవడం, తన్నుకోవడం, కొట్టుకోవడం, నరకం అంటే నరకడం, ఎందుకు ఆ పలికిమాల జీవితం? కొంచెం నా మాట వింటావా, నా మాట వింటావా, ఒక్కసారి నా మాట విను, ఒక్కసారి నా మాట వినంటే. సోదరుడే సహోదరి, రెండవది జ్ఞానము స్వరం వింటే చాలు. అది మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతుంది, నువ్వు జస్ట్ ఆలకించు చాలు. అందుకోసమనే ప్రకటనలో కూడా ఆ మాట చాలాసార్లు ఉంది, చెవుగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. చెవుగలవాడు, నువ్వు ఆలకిస్తే చాలు. చూడండి, ఒక సత్యం ఏమిటంటే, ఈ భూమి మీద ఏ ఒక్కడు కూడా, ఈ భూమి మీద ఏ ఒక్కడు కూడా, అడక్కతినే భిక్షగాడు కూడా చెప్తున్నాను, ఏ ఒక్కడు కూడా బాధలో, వేదనలో, దరిద్ర జీవితంలో, రోగాలతో, అలానే పేదరికంలో, బీదరికంలో, అసమాధానంతో, ఆ విధంగా ఎందుకురా ఈ దరిద్ర బతుకు అని ఆత్మ చేసుకొని చచ్చిపోదామనుకునే ఆ విధంగా జీవించాల్సిన అవసరత ఎవరికీ లేదు. ఎందుకంటే దేవుడు అలాంటి ప్రొవిజన్ను ప్రతి ఒక్కడికి ఏర్పాటు చేశాడు, ప్రతి ఒక్కడికి.
అయితే బుద్ధిహీనత ఏమిటంటే నువ్వు వినట్లేదు, నువ్వు చూడట్లేదు, అది నీ సమస్య. కాబట్టి ఆ జ్ఞానము పలుకుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది. నువ్వు ఆలకిస్తే, చూస్తే, నీవు ఆలకిస్తే నువ్వు పొందుకుంటావు. కాబట్టి మనం అడగాలి, ప్రభా మీ జ్ఞానం యొక్క స్వరమును లేదా ప్రకటనను వినే కృప నాకు అనుగ్రహించు. అది ఆ తీర్మానం చేసుకుంటే మేలు అనుగ్రహిస్తుంది. అంటే జ్ఞానము నీకు దొరుకుతుంది. ఒక్కసారి జ్ఞానం దొరికితే చాలు. ఇంకా చెప్తున్నాను, జ్ఞానం దొరికితే చాలు. లాటరీ దొరికితే డబ్బు అయిపోవచ్చు, ఇంకోటి ఇండ్లు కొంటే ఇండ్లు పోవచ్చు, ఉండొచ్చు, లేదా ఇంకేదైనా బంగారం కొంటే ఉండొచ్చు, మళ్ళీ తాకట్టు పెట్టచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ ఇది కానీ దొరికిందంటే ఇక నువ్వు పోగొట్టుకో. అది నిలవబడి గట్టిగా ప్రకటన చేస్తుంది.